బ్రేకింగ్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కాయి. ఎన్నికల పోలింగ్ తర్వాత అందరి కళ్ళు ఫలితాల వైపు మళ్లింది. జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. అంతకు ముందే జూన్ ఒకటిన విడుదలయ్యే ఎగ్జిట్ పోల్స్ పైన అంచనాలు పెరిగాయి. బెట్టింగ్ మాఫియా కూడా AP ఎన్నికల ఫలితాలపై ఫోకస్ పెట్టింది. జోరుగా బెట్టింగ్లు కూడా నడుస్తున్నట్లు తెలుస్తోంది. పిఠాపురంలో పవన్ మెజార్టీపై ఎక్కువగా పందాలు జరుగుతున్నాయి. లక్షకు ఐదు లక్షల చొప్పున బెట్టింగ్లు నిర్వహిస్తున్నారు. ప్రధాన పార్టీలు కూడా వారి వారి గెలుపు అంచనాలతో ఉన్నారు. ఎవరికి వారే విజయంపై ధీమాను వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సుదర్శన్, చెప్పండి, ఆంధ్రప్రదేశ్ లో అయితే రాజకీయాలు వేడెక్కాయని చెప్పాలి. ఎన్నికల పోలింగ్ తర్వాత అయితే అందరి కళ్ళు అయితే ఫలితాల వైపు మళ్ళిందని చెప్పాలి. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఈసారి ఫలితాలు రాష్ట్రంలో ఎప్పుడూ లేనంత ఉత్కంఠతను కలిగిస్తున్నాయి. పోలింగ్ కు కౌంటింగ్ కు మధ్య చాలా రోజులు గ్యాప్ ఉండడంతో అనేక ఈక్వేషన్స్ వెలుగులోకి వస్తున్నాయి. దాంతో ఎప్పటికప్పుడు బెట్టింగ్ రాయళ్లు తమ రూపు మార్చుకుంటూ ఉన్నారు. అలాగే క్యాలిక్యులేషన్స్ మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా కడప జిల్లా విషయానికి వస్తే పులివెందుల్లో జగన్ మెజారిటీ పైన భారీ ఎత్తున బెట్టింగ్ జరుగుతుంది. వన్ is to two రేషియోలో కొంతమంది బెట్టింగ్ వస్తుంటే one is to one point seven five రేషియోలో కొంతమంది బెట్టింగ్ వస్తున్నారు. ఇక ప్రొద్దుటూరు, మైదుకూరు సీట్లలో టీడీపీ విజయం సాధిస్తుందంటూ ఆ పార్టీకి చెందినటువంటి లీడర్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున బెట్టింగ్ పెడుతున్నారు. ఇక జమ్మలమడుగులో కూడా ఆ, ఆదినారాయణ రెడ్డి గెలుపు పైన కూడా పెద్ద ఎత్తున వాళ్ళ అనుచరులు బెట్టింగ్ కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే బెట్టింగ్ సినారియో ఒకసారి మనం గమనిస్తే ఓవరాల్ గా టీడీపీకే మొగ్గు చూపుతున్నారు. నాలుగు నుంచి ఆరు కడప జిల్లాలో కైవసం చేసుకుంటుందంటూ కూడా కొంతమంది బెట్టింగ్ కాయడానికి సాహసిస్తున్న నేపథ్యం. ఇక ఓవరాల్ గా రాష్ట్రంలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనే విషయం పైన పెద్ద ఎత్తున బెట్టింగ్ జరుగుతుంది. వంద మార్జిన్ దాటుతారు అని చెప్పి ఒకవైపు టీడీపీ వాళ్ళు తమ పార్టీ వైపున బెట్టింగ్ వస్తుంటే దాన్ని వన్ is two రేషియోలో వైసీపీ వాళ్ళు కూడా దానికి సై అంటున్నారు. ఖచ్చితంగా హండ్రెడ్ మాకు వస్తాయంటూ వాళ్ళు కూడా బెట్టింగ్ చేస్తున్న నేపథ్యం. ఓవరాల్ గా ఈసారి వ్యాపారస్తులు, బిజినెస్ మ్యాన్లు, బయట వ్యక్తులే కాకుండా డైరెక్ట్ కొంతమంది అభ్యర్థులు, అభ్యర్థుల అనుచరులు, పార్టీల కార్యకర్తలు కూడా ఓవరాల్ గా ఒక సిక్స్టీ పర్సెంట్ ఆ పొలిటికల్ సర్కిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బెట్టింగ్ లో డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ ట్రాన్సాక్షన్స్ అయితే జరగబోతున్నాయి. వీటన్నిటికి సంబంధించి త్వరలో అంటే కౌంటింగ్ కన్నా ముందు రాబోతున్నటువంటి ఎగ్జిట్ ఫలితాల పైన కూడా కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పదమూడవ తేదీ పోలింగ్ అయిపోతే ఇప్పటి వరకు ఎగ్జిట్ ఫలితాలు కూడా వదలని పరిస్థితి దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో. కాబట్టి ఈ అన్ని విడతల ఎన్నికలు అయిపోతే మొదట ఎగ్జిట్ పోల్స్ వస్తాయి రిజల్ట్ కంటే ఒక రోజు ముందు. కాబట్టి ఆ ఎగ్జిట్ పోల్స్ లోనే కొంతవరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే ఎప్పుడు లేనంతగా పొలిటికల్ డిస్కషన్, పొలిటికల్ బెట్టింగ్లు ఈసారి రాష్ట్రంలో జరుగుతున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున AP Politics పైన బెట్టింగ్ పెడుతున్నారు. అలాగే సీట్ల వారీగా అంటే ఎక్కడైతే విఐపీలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం, లోకేష్ మంగళగిరి, చంద్రబాబు కుప్పము, పులివెందుల జగన్ ఈ ముఖ్యమైన ప్లేసుల మీద కూడా ఎక్కువ స్థాయిలో కోట్లాది రూపాయలు బెట్టింగ్ జరుగుతున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది.
Right, thank you Sudarshan, thanks for the details. Right, ఇక అంతకు ముందే అయితే జూన్ ఒకటిన విడుదలయ్యే జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ కోసం అయితే అందరూ ఎదురు చూడడం జరుగుతుంది. అయితే అంతకుముందే జూన్ ఒకటిన విడుదలయ్యే ఎగ్జిట్ పోల్స్ పైన అంచనాలు పెరిగాయి. ఇక బెట్టింగ్ బెట్టింగ్ మాఫియా కూడా AP ఎన్నికల ఫలితాలపై ఫోకస్ పెట్టింది. ఇక జోరుగా బెట్టింగ్లు కూడా నడుస్తున్నట్లు తెలుస్తోంది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్లో ఉన్నారు. రమేష్,
సో అది ఏదైతే మరి ఆ ఎన్నికలు ముగించిన తర్వాత పదమూడో పదమూడో తారీఖు ఎన్నికలు ముగించిన తర్వాత ఖచ్చితంగా బెట్టింగ్ల మీద ఊపందుకుందని చెప్పుకోవచ్చు. అటు టీడీపీ కూటమి వస్తుందంటూ ఆ బెట్టింగ్లు, అదేవిధంగా ఆ వైసీపీ వస్తుందంటూ కూడా బెట్టింగ్లు జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా అటు పిఠాపురంకి సంబంధించినటువంటి నియోజకవర్గం మీద కూడా బెట్టింగ్లు కొనసాగుతుంది. అదేవిధంగా మంగళగిరికి సంబంధించి కూడా లోకేష్ నియోజకవర్గం పైన కూడా మెజార్టీ పైన కూడా ఆ బెట్టింగ్లు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే బెట్టింగ్ లో మొదలైన దగ్గర నుంచి కూడా కొంత పోలీస్ వ్యవస్థ కూడా నిఘా పెట్టింది. ఏదైతే మరి ఆ వారికి కూడా బెట్టింగ్ వ్యవహారం పైన పూర్తిగా వాటిపైన కూడా కేసులు కట్టమని ఇప్పటికే డీజీపీ ఆదేశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ దిశగానే ఆ బెట్టింగ్లు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అదే బెట్టింగ్ల వ్యవహారం ఈ ఎన్నికలే కాదు, గత ఎన్నికల్లో కూడా ఏ ఎన్నికలు వచ్చినా ఖచ్చితంగా ఆ బెట్టింగ్లు అనేది సర్వసాధారణమైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఖచ్చితంగా కూటమి వస్తుందంటూ కూడా మరి అటు సర్వేలు కానీ అటు ప్రజలు కూడా ఒక నమ్మకం అయితే ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆ టీడీపీ వీరు కొంత ఆ రూపాయికి రూపాయి కాకుండా కూడా అటు కూటమి వస్తుంటూ కూడా మరి టీడీపీ వాళ్ళు కూడా మరి ఇంకా ఎక్కువ ఇస్తామంటూ కూడా బెట్టింగ్లు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు చంద్రబాబు నాయుడు సంబంధించి కానీ జగన్ కి మధ్య కూడా బెట్టింగ్లు కొనసాగుతుంది. అటు పిఠాపురం, మంగళగిరికి సంబంధించినటువంటి నియోజకవర్గాలకు సంబంధించి కూడా బెట్టింగ్లు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే సర్వేలు ఆధారంగా బెట్టింగ్లు కొంత ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు సెంట్రల్ కి సంబంధించి కానీ స్టేట్ కి సంబంధించినటువంటి సర్వేలు ఇచ్చినటువంటి ఆధారంగా బెట్టింగ్లు అయితే కొనసాగుతుంది. అది ఇదే క్రమంలో ఆ ప్రభుత్వం ఏదైతే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొమ్మిదో తారీఖు ఆ వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తానని ఒక ముందస్తుగా కూడా ఒక అలజడి రేపుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే బెట్టింగ్ రాయలు కూడా కొంత కన్ఫ్యూజ్ లో పడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంత నమ్మకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అటు బొత్స సత్యనారాయణ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ కూడా ముందస్తుగా కూడా తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంత బెట్టింగ్ రాయలు కన్ఫ్యూజ్ లో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కూటమి అటు ఎన్డీఏ కూటమి ఆ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఆ క్రమంలోనే అన్ని ఏర్పాట్లు కూడా చకచక జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అటు అమెరికా టూర్ లో ఉన్న ఉన్నప్పటికీ ఇప్పటికే చంద్రబాబు అమెరికా టూర్ ముగించుకొని ఆ ఆంధ్రాకి వచ్చినటువంటి నేపథ్యంలో జగన్ కూడా ప్రస్తుతం అమెరికా టూర్ లో ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా అధినాయకులు ఎవరికి వారు బలంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో మొన్న ఆ ఎవరైతే అడ్వకేట్ అడ్వకేట్ advocate of general Ponnavolu Sudhakar Reddy ఏదైతే మరి లండన్ లో జరిగినటువంటి ఒక కంటి కంటి నీరు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో కూడా దానిపైన కొంత దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. ముందస్తుగా కూడా వైసీపీ ఓటమి చెందుతుందంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఈ విధంగా వ్యవహరించాడని కొంత వివాదంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పొన్నవోలు సుధాకర్ మాట్లాడినటువంటి మాటలు ఖచ్చితంగా మనం పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆయన చాలా ప్రమాదంలో ఉన్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నప్పటికీ అటు వైసీపీ కొంత సందిగ్ధతలో పడినటువంటి పరిస్థితి కాబట్టి ఏది ఏమైనా బెట్టింగ్ లో వ్యవహారం అయితే మాత్రం కొనసాగుతూనే ఉంది.
Right
ఖచ్చితంగా నాలుగో తారీఖు ఫలితాలు ఉన్నప్పటి ఉన్నటువంటి నేపథ్యంలో మూడు తర్వాత మూడో తారీఖు వరకు కూడా కొంత బెట్టింగ్లు అయితే కొనసాగేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది.
Right, thank you Ramesh, thanks for the details. Right, ఇక పిఠాపురంలో పవన్ మెజార్టీపై ఎక్కువగా పందాలు జరుగుతున్నాయి. లక్షకు ఐదు లక్షల చొప్పున బెట్టింగ్లు నిర్వహిస్తున్నారు. ఇక ప్రధాన పార్టీలు కూడా వారి వారి గెలుపు అంచనాలతో ఉన్నారు. ఎవరికి వారే విజయంపై ధీమాను వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గా ఫోన్ లైన్ లో ఉన్నారు. దుర్గా,
పిఠాపురంలో నుంచి పోటీ చేయడంతో రాష్ట్రాల్లో ఉన్న అందరి చూపు పిఠాపురం నియోజకవర్గంపై పడింది. మరి ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఎక్కుతారా, వంగ గీత ఎక్కుతారా అనేది ఎన్నికలు జరిగే వరకు జరిగింది. ఎన్నికల సమయం ఇదైంది. కౌంటింగ్ సమయంలో అయితే హాట్ ఫేవరెట్ గా పవన్ కళ్యాణ్ నిలిచాడు. పవన్ కళ్యాణ్ మెజార్టీపై ఇప్పుడు బెట్టింగ్ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ మెజార్టీ ఇరవై వేలు వస్తుందంటే ఒక రకంగా, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఎంత మెజార్టీ అన్నది అయితే దాని గురించే బెట్టింగ్ జరుగుతుంది. ఆల్రెడీ పవన్ గెలుస్తాడని అటు వైఎస్ఆర్సీపీ నిర్వహించిన అంతర్గత సర్వేలు చెప్తున్నా, ఇటు కొన్ని సంస్థలు, సర్వే సంస్థలు, కొంతమంది అనలిస్టులు చెప్తున్న, ఆ సైకాలజిస్టులు చెప్తున్న సర్వేల ప్రకారం కూడా పవన్ గెలుపు పక్క. కాకపోతే మెజార్టీ విషయం మీద చూసుకోవాలని చెప్పడంతో ఇప్పుడు గెలుపంతా పవన్ మెజార్టీపై జరుగుతుందని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దాంతో పాటు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో స్టిక్కర్ల ఇష్యూ కూడా నడుస్తుంది. పవన్ మా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అంటూ కొంతమంది జనసేన అభిమానులు అయితే స్టిక్కర్లు వేసుకుని మరి అక్కడ తిరుగుతున్నట్టు మనకి స్పష్టంగా కనబడుతుంది. మరోవైపు అటు వైఎస్ఆర్సీపీ అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా కావచ్చు, మా డిప్యూటీ సీఎం వంగ గీత అంటూ కూడా తిరుగుతున్నప్పటికీ కూడా మెజారిటీ వర్గం అంతా పవన్ కళ్యాణ్ వైపే నిలవడం, మెజారిటీ ఓటర్లు కూడా పవన్ కళ్యాణ్ వైపే నిలవడం, గతంలో ఎన్నడూ లేని విధంగా ఎనభై ఆరు శాతం పోలింగ్ నమోదు అవడం చూస్తుంటే పవన్ కళ్యాణ్ కోసం ఓటేయడానికి విదేశాల నుంచి వచ్చారు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా తరలి వచ్చి రావడంతో ఎన్నడూ లేని విధంగా అక్కడ భారీ ఓటింగ్ శాతం నమోదైంది. ఆ ఓటింగ్ శాతం నమోదు అవడం పవన్ మెజారిటీకి గల కారణం అని చెప్పి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అక్కడ స్థానికంగా ఉండే కార్యకర్తలు, నాయకులు కూడా చెప్తుండడం చూస్తుంటే జోరుగా అయితే పవన్ కళ్యాణ్ మీద పిఠాపురం నియోజకవర్గంలో బెట్టింగ్ జరుగుతుంది. ఆ బెట్టింగ్ అయితే ఇది విరుద్ధం అయినప్పటికీ కదా ఎవరికి వారు స్వతహాగా ఇంత మెజారిటీ వస్తుందంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు ఒకవైపు చెప్తుంటే, మరోవైపు జనసేన పార్టీ నాయకులు కూడా ఈసారి అయితే పవన్ మెజారిటీ యాభై వేలు పక్కా అంటున్నప్పటికి కూడా వీరి అనలిస్టులు అన్ని చెప్తూ చూస్తే ముప్పై నుంచి నలభై వేల మధ్యలో ఉన్న పవన్ మెజారిటీ రావచ్చు. ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా బలంగా అభియోగ ఇచ్చి అటు వైఎస్ఆర్సీపీకి ఇదైతే మెజారిటీ పెరిగే అవకాశం ఉందని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది.
Right, thank you Durgarao, thanks for the details.